హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఏంటి బోనం ఎత్తుకొని ఎక్కడికి వెళ్తున్నా అనేసి అనుకుంటున్నారా? సో మేమైతే ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళామండి. ఆ స్పెషల్ ప్లేస్కి వెళ్ళటానికి అయితే ఆల్మోస్ట్ ఒక సెవెన్ అవర్స్ జర్నీ అయితే పట్టిందనమాట. అక్కడికి వెళ్ళటానికి అయితే మేము నైట్ అయితే బయలుదేరామండి. ఎందుకంటే మా ఊరు దగ్గర నుంచి ఆల్మోస్ట్ టైం అయితే చాలా పడుతుంది. అందుకే నేను నైట్ అయితే బయలుదేరాము లెవెన్కి అలాగైతే. సో మా మామయ్య వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చారనమాట. అమ్మ వాళ్ళ ముఠా వాళ్ళు వాళ్ళంతా కూడా అండి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు అయితే అందరం కలిసి అయితే వెళ్ళాము. సో అక్కడే భోజనాలు ఇవన్నీ చేసుకోవడానికి కొన్ని సామాన్లు అండ్ అక్కడ స్నానాలు ఇవి చేయడానికి బట్టలు ఇవన్నీ కూడా పెట్టేసేసి వెళ్ళామన్నమాట. అక్కడ భోజనాలు ఇవన్నీ వండుకోవడానికి కట్టెలు ఇవన్నీ కూడా అయితే తీసుకెళ్ళాము. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వ్యాన్ అయితే ఎక్కేసారండి. అందరూ కూడా వచ్చేసారు. ఇంకా నైట్ అయితే మేము పడుకొని పోయామన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ అందరితో ఇలా కలిసి వెళ్తుంటే చాలా సరదాగా ఉంటుంది కదండి, చాలా అయితే బాగుంది. మేమైతే అలాగే పడుకొని ఉంటే వీళ్ళు కొంతమంది అయితే లేచి ఏంటి పడుకోవడానికి వచ్చారా, లేవండి లేవండి, వ్యూని అయితే చూడండి చాలా బాగుంది అడవిలోని ఇదంతా కూడా అయితే అన్నారు. సో మేమందరం కూడా లేచాము. ఇంకా అడవిలోకి అయితే చిన్న చిన్నగా అయితే వెళ్తున్నామండి. చాలా బాగుందన్నమాట. చాలా గ్రీనరీగా వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. ఇదంతా అంటుంటే ఈ పాటికి మీలో కొంతమందికి అర్థమయ్యే ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. సో నేనైతే చెప్తున్నానండి, గుబ్బల మంగమ్మ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట మేము. మీలో చాలామందికి ఐడియా ఉండే ఉంటుందన్నమాట, చాలా ఫేమస్ ఉంది కదండి. సో ఆ టెంపుల్కి అయితే మేము బయలుదేరామన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే బయలుదేరాము. ఇంకా ఆల్మోస్ట్ ఎంటర్ అయితే అయిపోయామండి. ఒక టెన్ కిలోమీటర్స్ వరకు అయితే అడవే ఉందన్నమాట రోడ్డు దగ్గర నుంచి కూడా. సో ఆ చెట్టులు ఇవన్నీ కూడా చూసి అయితే అసలుకి మామూలుగా లేదండి, చాలా బాగుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మేమే పెందలాడి వెళ్ళామనుకుంటే మా అందరికంటే కూడా ఆల్మోస్ట్ చాలామంది వచ్చారనమాట. అప్పటికే వ్యాన్లు వేసుకొని ఇవన్నీ అయితే చాలామంది వచ్చి క్యూలో అయితే నించున్నారనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. అయినా సరే కూడా అప్పటికే ఎక్కడెక్కడి నుంచో అయితే వ్యాన్లు బస్సులు ఇవన్నీ వేసుకొని చాలామంది జనాలు అయితే వచ్చారండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది జనాలు వచ్చారు. టెంపుల్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్కి ముందు నుంచే జనాలు వీళ్ళందరూ కూడా క్యూలో నించొని ఇలాగైతే ఉన్నారనమాట. కొంతమంది అయితే ఇంకా ప్లేసులు ఇవన్నీ సెట్ చేసుకొని వాళ్ళ సామాన్లు ఇవన్నీ దించేసుకొని అక్కడే ఇంకా వంటకాలు ఇవన్నీ అయితే స్టార్ట్ చేశారు. మేమైతే మాకు ప్లేస్ కూడా దొరకలేదండి, ఎక్కడ తీసుకోవాలో ఏంటో కూడా అర్థం కాక మేమైతే అటు ఇటు కొద్దిసేపు అయితే చూసామన్నమాట. ఫైనల్గా అయితే ఒక ప్లేస్ అయితే మాకు దొరికిందనమాట. మన పనిలో మనం ప్లేస్ వెతుకుతూ ఉంటే వీళ్ళేమో ఇప్పుడే లేచి హాయ్ ఫ్రెండ్స్ అని అయితే చెప్తున్నారనమాట మా మామయ్య వాళ్ళ పిల్లలు. సో అందుకే వాళ్ళని కూడా వీడియో అయితే తీశాను.
ఇంకా మా ఊళ్ళకైతే ఈ అడవిని ఇదంతా చూసి కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి అందరైతే కిందకి దిగేసి, ఎందుకంటే ఫైవ్ టు సెవెన్ అవర్స్ వరకు అయితే కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులే పట్టేసాయండి. అందరం ఇరుక్కొని ఇరుక్కొని అలాగే కూర్చున్నాం అనమాట. సో అందరం ఫస్ట్ అయితే కిందకి దిగి అయితే అందరూ అయితే ఫ్రెష్ అయ్యారనమాట అండి. అప్పటికే చాలామంది కూడా రెడీ అయిపోయి ఇంకా అందరైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట సెవెన్ ఆ టైంకే. అక్కడ ఒక హ్యాండ్ పంప్ అయితే ఉందన్నమాట. సో అక్కడ అందరం అయితే స్నానాలు చేసి రెడీ అయితే అయిపోయాము. ఇంకా ఆకలి అవుతుంది కదండి, ఫస్ట్ అయితే అందరూ ఉప్మా అయితే తినేసారనమాట. ఉప్మా చేశారు. దర్శనం అవ్వకుండానే టిఫిన్ చేశారా అనేసి అనుకోమాకనండి, ఎందుకంటే తి తినేయొచ్చు పర్వాలేదు అన్నట్టుగా అయితే కొంతమంది అన్నారనమాట. సో అందుకని ఉప్మా చేశారు. ఇంకా మామయ్యల పిల్లల్ని అలా రెడీ చేసి నేను కూడా ఇంకా రెడీ అయిపోయానండి ఇలాగా. అండ్ అందరూ మేమందరం కూడా స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి వెళ్ళటానికి. ఇలా బోనం ఎత్తుకొని అయితే ఇంకా వెళ్ళామన్నమాట. ఆ బోనం కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అయితే ఎత్తుకొని ఇంకా అందరం కలిసి అయితే దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మధ్యలోనే కొద్దిగా గుర్తుగా అలా మేమైతే కొన్ని ఫొటోస్ ఇవన్నీ కూడా తీసుకుంటూ వెళ్ళామన్నమాట. సర్లే బయటే కదా జనాలు ఉంది, లోపల ఎవరు ఉండరులే అన్నట్టుగా అనుకున్నాము. లోపలైతే మామూలుగా లేరండి జనాలు, ఫుల్గా ఉన్నారనమాట. అండ్ ఇక్కడ టెంపుల్ అయితే చాలా చిన్నగానే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడే అనమాట టెంపుల్ అయితే ఉంది. అక్కడ చిన్న కొండలాగా అలాగైతే ఉంటుందన్నమాట అండి. దర్శనం చేసుకోవడానికి మేమైతే పెద్ద సాహసమే చేసామన్నమాట, అంతమంది తొక్కిసలాట్లు అలా కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడేనండి టెంపుల్ అయితే ఉంది. అంటే చిన్న కొండ టైప్లో ఉంటుందండి, పైనుంచి వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదంటండి, అలా అదే అనమాట స్పెషల్. మాకు దర్శనం అయితే అంత ఈజీగా అయితే దొరకలేదండి. చాలా తొక్కిసలాట, నెట్టడం ఇదంతా అయితే చేశారు అక్కడ ఉన్న వాళ్ళు ఇదంతా కూడా. అయినా సరే ఎలాగో ఒకలాగా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట మేము. మేము దర్శనం చేసుకుని వచ్చే దారిలో ఒక అబ్బాయి అయితే ఇలాగ పెయింటింగ్ అయితే వేసుకున్నాడు, భలే క్యూట్గా ఉన్నాడండి. ఇంక అందరి ముఖాలు కూడా మాడిపోయాయి దర్శనం అయిపోయేసరికి, అందరు అలసిపోయారు. అందుకనే ఇంకా చేసిన పాయసం ఉండేసరికి ఇంకా అందరూ కూర్చుని అయితే ఫస్ట్ అదైతే తిన్నాము. కొద్దిగా ఎనర్జీ రాగానే ఇంక అందరూ షాపింగ్కి అయితే వచ్చేసారు. ఎవరికి ఏం కావాలో అయితే అంద అందరూ కొనుక్కున్నారు. ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ ముఖ్యం బిగులు అన్నట్లుగానే షాపింగ్ అయితే అందరం చేసేసాము. నెక్స్ట్ ఇలా ఒక ఆయన అయితే రెడీ అయ్యారండి అమ్మవారిలాగా. ఆయనతో కొన్ని ఫొటోస్ ఇవైతే మేము దిగాము. ఇంకా ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి భోజనాలు రెడీ చేయటం ఇవన్నీ కూడా అయిపోయాయి. భోజనాలు ఇవన్నీ మేము తినేసాము. ఇంకా వెంటనే కూడా మేము వ్యాన్ అయితే ఎక్కేసామండి. ఎందుకంటే అప్పటికే ఫోర్ అలా అవుతుంది. ఫైవ్ తర్వాత అడవిలో అయితే ఎవరు ఉండరంటండి, వెళ్ళిపోతారంట. మేమందరం కూడా ఇంకా వ్యాన్ అయితే ఎక్కేసాము. సామాన్లు ఇవన్నీ కూడా పెట్టేసుకొని చిన్నగా అందరూ అయితే వ్యాన్లో కూర్చున్నాము. ఇంకా మా ఊళ్ళందరూ కూడా హాయ్ ఫ్రెండ్స్ అని అయితే మీకు చెప్తున్నారు.
మొత్తానికి దర్శనం చేసుకొని మంచిగా భోజనం చేసి షాపింగ్లు ఇవన్నీ చేసి అయితే మేము వ్యాన్ ఎక్కేసామండి. ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. చాలామంది జనాలు వీళ్ళందరూ కూడా వచ్చారండి. ఇక్కడైతే మేము వెళ్ళే దారిలోనే ట్రాఫిక్ ఫుల్ అయిందనమాట. ఎండ కూడా బాగా వచ్చిందండి అప్పటికి. ఇంకా మా వాళ్ళందరూ అయితే ముసుగులు వేసేసుకున్నారనమాట. పోకుండా బయలుదేరామండి. చాలా మంచిగా అయితే జరిగిందనమాట ప్రయాణం ఇదంతా కూడా. అండ్ మేమైతే ఇంటికి కూడా సేఫ్గానే వెళ్ళామండి. బట్ వెళ్ళే దారిలోనే ఇక్కడే చాలా ట్రాఫిక్ ఇదంతా కూడా అయింది. బట్ పర్వాలేదు, చాలా మంచిగా అయితే అందరం వెళ్ళాము. Thank you for watching.